జై శ్రీరామ్ అండి అందరికీ. My dear friends, ఈరోజు ఆల్బమ్ డిజైనింగ్లో ఫోటోషాప్ కటింగ్ టూల్ ఎలా చేయాలి అంటే, ఫ్రీ హెయిర్ ఉన్నటువంటి ఫొటోస్ సరిగ్గా కట్ అవ్వట్లేదని చాలామంది నాకు కాల్ చేసి చెప్తున్నారు. ఆ విషయాన్ని మీరు కామెంట్లో పెడితే ఇంకా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే కామెంట్స్ ఎంత ఎక్కువ వస్తే అంత స్పీడ్గా రెస్పాండ్ అయ్యి క్లాస్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కువ మ్యాటర్ లేకుండా రెండే రెండు టాపిక్స్. ఒకటి ఫోటో కటింగ్, రెండు కార్టూన్ ఆర్ట్. ఈ రెండు కూడా వన్ క్లిక్తో చేయొచ్చు. 100% నీట్గా వస్తుంది. హెయిర్ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా చాలా నీట్గా వస్తాయి. ఎలా చేయాలనేది నేను చేసి చూపిస్తాను, సో నేర్చుకోండి. Okay my dear friends, let's go to class. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా 10 మినిట్స్లో ఫినిష్ చేసేయాలని అనుకుంటున్నా. ఓకే, 2025 వాడుతున్నా. సో 2025 లైసెన్స్ వాడుతున్నారా, నార్మల్ వెర్షన్ వాడుతున్నారా అనేది పక్కన పెట్టండి. ఏ వెర్షన్లో అయినా సరే ఈ ఫోటో కటింగ్ అనేది పనిచేసుద్ది, కంపల్సరీ పనిచేసుద్ది. సో ఫస్ట్ ఫోటో కటింగ్ చేయడానికి నేను ఒక ఫోటోని తీసుకున్నా. ఇక్కడ చూడండి, ఈ హెయిర్ డీటెయిల్స్ అన్నీ కూడా నీట్గా రావాలనేది మన ఫస్ట్ టార్గెట్. ఇవి రావాలి అంటే మొట్టమొదటిగా మీ ఫోటోషాప్లో ఒక సెట్టింగ్ చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక సెట్టింగ్ని చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ కంట్రోల్ కే అనే దాన్ని ప్రెస్ చేయగానే మీకు ఒక విండో ఓపెన్ అవుతుంది. ప్రిఫరెన్స్ అనేటువంటి విండో ఓపెన్ అవుతుంది. దానిలోకి వెళ్ళేసరికి ఇమేజ్ ప్రాసెసింగ్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే select subject and remove background అనే ఆప్షన్ ఉంది కదా. ఇక్కడ మీ అందరికీ డిఫాల్ట్గా డివైస్ క్విక్కర్ రిజల్ట్ అని ఉంటుంది. డివైస్ క్విక్కర్ రిజల్ట్ అని ఉంటుంది. దీన్ని తీసేసి క్లౌడ్ డీటెయిల్డ్ రిజల్ట్ అని పెట్టండి. క్లౌడ్ డీటెయిల్డ్ రిజల్ట్ అయితే సార్ దీన్ని నెట్ ఉండాలా అంటే నాకు తెలిసినంత వరకు నెట్ అవసరం లేదు, డైరెక్ట్గానే కట్ అయిపోతాయి. అంటే just click okay, click okay చేసాం కదా. చేసిన తర్వాత ఫోటోషాప్ని రీస్టార్ట్ చేసుకుంటే ఇక బెస్ట్. అండి నేను ఆల్రెడీ ఇదివరకే చేశాను కాబట్టి రీస్టార్ట్ చేయకుండానే మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్, డైరెక్ట్గా రిమూవ్ బ్యాక్గ్రౌండ్ కొట్టేయచ్చు, లేదా సెలెక్ట్ సబ్జెక్ట్ ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ సెలెక్ట్ సబ్జెక్ట్లో చూద్దాం, తర్వాత రిమూవ్ బ్యాక్గ్రౌండ్లో చూద్దాం. చూసారు కదా, సెలెక్ట్ సబ్జెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాతను ఇక్కడ ఈ ఆప్షన్ తీసుకోండి. ఈ ఆప్షన్ తీసుకొని Select and mask, select and mask తీసుకున్న తర్వాతను ఇక్కడ రిఫైన్ హెయిర్ అని ఉంది చూసారా, రిఫైన్ హెయిర్, రిఫైన్ హెయిర్ని సెలెక్ట్ చేయండి. ఓకే, సెలెక్ట్ చేశారు కదా. ఈ కింద ఆప్షన్లో ఇలా కిందకు వస్తే ఇక్కడ దీన్ని టిక్ మార్క్ పెట్టేసుకోండి. ఈ డిక్లమేషన్ కలర్స్ అనే దానికి టిక్ మార్క్ పెట్టేసుకోండి. టిక్ మార్క్ పెట్టేసుకొని 100లో ఉండేలా చూసుకోండి. New layer with layer mask, just click okay. ఇప్పుడు మీకు చూడండి హెయిర్ వచ్చిందా? సో హెయిర్ డీటెయిల్స్ కరెక్ట్గా వచ్చాయో లేదో చూద్దామా. ఒకసారి న్యూ లేయర్ తీసుకొని న్యూ లేయర్ వేసి అక్కడ ఆ కలర్ వేసాను. ఇప్పుడు కంట్రోల్ ప్లస్ చూడండి హెయిర్ డీటెయిల్స్ అన్నీ నీట్గా వచ్చాయా? ఓకే, మూడు ఇవన్నీ కూడా నీట్గా వచ్చాయి చూడండి. ఎవ్రీ హెయిర్ డీటెయిల్స్ కూడాను నీట్గా వచ్చాయి. అబ్బాయి తాలూకా హెయిర్ డీటెయిల్స్ కూడా నీట్గా వచ్చాయి. ఒకసారి కలర్ మారుద్దాం, బ్యాక్గ్రౌండ్ చూడండి. ఓకే, ఇంకా కలర్ మారుద్దాం, ఇంకేదైనా డార్క్ బ్లాక్ వేస్తే మీకు తెలీదు, ఇందులో వేద్దాం. చూసారా, ఎవ్రీ హెయిర్ డీటెయిల్స్ కూడాను నీట్గా వచ్చాయి. ఇది సెలెక్ట్ సబ్జెక్ట్. ఓకే, మళ్ళీ ఫోటో తీసుకుంటా. మళ్ళీ ఫోటోని తీసుకొని రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. సో రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసి న్యూ లేయర్ తీసుకున్న ఇక్కడ కూడాను కలర్ వేసాను. కలర్ వేసి కొంచెం జూమ్ చేసి చూద్దాం హెయిర్ డీటెయిల్స్ వచ్చాయో లేదో. చూడండి, ఇక్కడ కూడా హెయిర్ డీటెయిల్స్ వచ్చాయి. అయితే సెలెక్ట్ సబ్జెక్ట్ రిఫైన్ హెయిర్కి వచ్చేంత డీటెయిల్స్ అనేవి ఇక్కడ హెయిర్లో రాలా. కాబట్టి ఒకసారి మీరు వీడియో వెనక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ హెయిర్ డీటెయిల్స్ మాత్రం సెలెక్ట్ సబ్జెక్ట్లో చాలా బాగా వచ్చాయి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ కన్నా. సో రెండు ఆప్షన్లు వాడుకోవచ్చు హెయిర్ డీటెయిల్స్ని బట్టి, మీకు ఎలా అనేస్తే అలా చేసుకోవచ్చు. ఇది ఫోటోషాప్ 2025లో చాలా బాగా వర్క్ అవుతుంది, హ్యాపీగా వాడుకోవచ్చు. మీరు ఫ్రీ వెర్షన్ వాడుతున్నారా లేకపోతే లైసెన్స్డ్ వెర్షన్ వాడుతున్నారా అనే విషయాన్ని పక్కన పెట్టండి. హ్యాపీగా హాయిగా ఫోటో కటింగ్ అవుతుంది, చాలా ఫాస్ట్గా ఫోటో కటింగ్స్ పెట్టుకోవచ్చు. సో మీరు చూసారు ఇదంతా కూడాను మల్టీ కలర్ బ్యాక్గ్రౌండే. సరే, మల్టీ కలర్ బ్యాక్గ్రౌండ్లో కూడా ఒకసారి చెక్ చేద్దాం. మల్టీ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఓకే, ఇది మల్టీ కలర్ బ్యాక్గ్రౌండ్. ఇక్కడ కూడాను సెలెక్ట్ సబ్జెక్ట్, ఇక్కడ select subject. Okay, select subject తీసుకొని టూల్ తీసుకొని సెలెక్ట్ అండ్ మాస్క్ తీసుకున్నాక ఇక్కడ రిఫైన్ హెయిర్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ చేసి ఓకే. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చెక్ చేద్దాం.
హెయిర్ వచ్చిందా లేదా? వచ్చే డీటెయిల్స్ క్లియర్గా వచ్చాయి చూడండి. డీటెయిల్స్ అనేవి చాలా క్లియర్గా వచ్చాయి చూసారా. ఫ్రీ హెయిర్ ఇంకో కలర్ వేద్దామా? వైట్ వేసాను చూసారా. హెయిర్ డీటెయిల్స్ అనేవి నీట్గా వచ్చాయి. సో ఫోటో కటింగ్ ఎంత ఈజీగా ఉంది. ఇంకా మేము CS3లోనే ఉంటాం, ఎక్కడో అక్కడే ఉంటాం అంటే అది మీ ఇష్టం. అంటే CS3 వాడే వాళ్ళకి నేను తక్కువ చేయట్లా, వాళ్ళకి ఏంటంటే అప్డేట్ అవ్వమని చెప్తున్నా అంతే. వాళ్ళు ఆల్బమ్ డిజైన్ చేస్తున్నారు, కాకపోతే లేట్ ప్రాసెస్. ఇంకా నీటి మీదలో కూర్చుంటాం, ఇంకా అక్కడే ఉంటాం, పెన్ టూల్తో సెలెక్ట్ చేసుకుంటాం అంటే మన వెనకొచ్చే యంగ్ బాయ్స్ రన్నింగ్ రేస్లో పరిగెడుతున్నారు, మనం ఇంకా నత్త నడక నడుస్తాం, నడవట్లేదు, కూర్చుండిపోయాం. CS3 అంటే అక్కడ కూర్చుండిపోయాం. మనం అప్డేట్ అవ్వాలి. వాళ్ళు పరిగెడుతున్నారు, కనీసం మనం నడుద్దాం. అంటే young boys 18 years 17 years boys cameras పట్టుకుంటే వాళ్ళు పరిగెడుతున్నారు. ఎలా ఫొటోస్ తీయాలి, ఎక్కడ తీయాలి, ఏ అర్ధరాత్రైనా ఫోటోలు తీయడానికి వాళ్ళు రెడీ. మనం ఆలోచిస్తున్నాం. సో దయచేసి అప్డేట్ అవ్వండి. Okay, thank you for watching. ఇప్పుడు ఫ్రీ హెయిర్ కోసం నేర్చుకున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కార్టూన్ ఆర్ట్, ఇది కూడా వన్ క్లిక్తోనే అయిపోతుందండి. కార్టూన్ ఆర్ట్ కూడా వన్ క్లిక్తోనే అయిపోతుంది. దీన్ని కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. Ready, let's go to class. ఇక్కడ నేను కార్టూన్ ఆర్ట్ కూడాను ఈ ఫోటోనే తీసుకున్నా. కార్టూన్ ఆర్ట్ కూడాను ఈ ఫోటోని తీసుకున్నా. అయితే ఈ కార్టూన్ ఆర్ట్ అనేది ఇక్కడ కార్టూన్ ఆర్ట్ చేసి ఆల్బంలో వాడుకోవచ్చు అంటే హ్యాపీగా హాయిగా వాడుకోవచ్చు. ఇప్పుడు క్లాస్లోకి వెళ్తున్నాం. నేను ఒక ఫోటో తీసుకున్నా, కనిపిస్తుంది కదా. ఓకే, ఇక్కడికి వచ్చేసరికి నేను విండోస్లో ఇక్కడ ఎక్స్టెన్స్ లెజెండ్స్ ఉన్నాయి కదా, దీనిలో కార్టూన్ ఆర్ట్ అనే ఒక ప్లగ్ఇన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను. ఈ ప్లగ్ఇన్స్ గూగుల్లో దొరుకుతాయి. ఈ కార్టూన్ ఆర్ట్ అనేటువంటి ప్లగ్ఇన్ తీసుకొని ఇక్కడ ఆటో మాస్క్ మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే కొంచెం టైం తీసుకుంటుంది. తీసుకున్న తర్వాతను ఇక్కడ బ్రష్ వచ్చింది కదా, ఈ బ్రష్ టూల్కి వెళ్ళి మనకు నచ్చిన బ్రష్, ఈ బ్రష్ పెట్టేసుకోండి. ఇవన్నీ టిక్ మార్కులు తీసేయండి. తీసేసి ఇక్కడ మీకు ఇంకెక్కడైనా సరే సెలెక్ట్ అవ్వాలి అనుకుంటే రెడ్ కలర్లో ఇది ఉంది కదా, ఈ కిందది కూడా సెలెక్ట్ అవ్వాలి అనుకుంటే మీకు ఏదేదైతే కార్టూన్ ఆర్ట్లో రావాలనుకుంటున్నారో దాని అంతటినీ కూడా ఇలా సెలెక్ట్ చేసాం. ఓకే, సెలెక్ట్ చేసి ఈ కార్టూన్ ఆర్ట్ అనే దాని మీద ప్రజెంట్ పెయింటెడ్ అనేది చెక్ చేద్దాం. ఓకే, 4 పనిచేస్తాయి, ఈ 80s retro కూడా పనిచేస్తుంది. సో నేను పెయింటెడ్ అనే దాన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ మీన్స్ బ్యాక్గ్రౌండ్లో కొన్ని యాక్షన్స్ అనేవి నడుస్తాయి. అలా నడిచేటప్పుడు కాస్త టైం తీసుకుంటుంది, 1 or 2 minutes, 1 minute వేసుకో మీ సిస్టమ్స్ బట్టి. నా సిస్టమ్ బట్టి 1 minute below అయిపోవచ్చు. చూసారు కదా, హాఫ్ ఆఫ్ the process అయింది, ఇంకా ప్రాసెస్ అవుతుంది. కంప్లీట్ ప్రాసెస్ అయ్యాక బ్యాక్గ్రౌండ్లో అలా సున్నాలు వస్తాయి. అప్పుడు మనం లేయర్ బాక్స్కి వెళ్ళి ఆ బ్యాక్గ్రౌండ్ వద్దు అనుకుంటే ఈ కస్టమ్ బ్యాక్గ్రౌండ్ని క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ బ్యాక్గ్రౌండ్ మీద కార్టూన్లో ఉంది. దీన్ని మీరు మాడిఫై చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, దీని వెనక ఇక్కడ పెయింటెడ్ కార్టూన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ స్ట్రోక్ తీసేస్తున్నా. స్ట్రోక్ తీస్తే చూడండి, ఆ హెయిర్ దగ్గర స్ట్రోక్ అనేది పోతుంది. అంటే ఇక్కడైతే కనిపించట్లేదు, కొన్ని బ్యాక్గ్రౌండ్స్లో మాత్రం ఆ హెయిర్ కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి స్ట్రోక్ నచ్చితే వస్తాం, లేకపోతే తీసేస్తాం. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం వేరే షీట్ మీదకి తీసుకెళ్ళాలి. ఎలా? ఇప్పుడు దీన్ని బ్యాక్గ్రౌండ్ క్లోజ్ చేసాం అనుకోండి, ఇబ్బంది. సో ఈ బ్యాక్గ్రౌండ్ని డిలీట్. ఓకే, డిలీట్. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, వీటిని కూడా బిఫోర్ ఆఫ్టర్ ఒకసారి చూస్తారా? ఇది బిఫోరు, ఇది ఆఫ్టర్. బిఫోరు ఆఫ్టర్ అంటే మనం పెయింటింగ్ చేయకముందు, పెయింట్ చేసిన తర్వాత. అంటే ఇది కూడా పీకేయండి. ఇవన్నీ పీకేసి డిలీట్, లేయర్స్ డిలీట్ చేసి ఈ ఉన్న లేయర్స్ అన్నింటినీ కూడా మెర్జ్ చేసేయండి. మెర్జ్ చేశారు కదా, ఇప్పుడు మెర్జ్ చేసిన తర్వాత మీకు ఆప్షన్స్ వస్తాయి. ఏదైనా కలర్స్లోకి మార్చాలా, చూసారా, వేరే రంగులోకి మార్చాలా అని అడుగుతుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని మీరు వాడుకోవచ్చు. ఇక్కడ ఈ కలర్ ఆప్షన్ కూడా మీకు ఉంది. ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ని వాడుకోవచ్చు. మెర్జ్ చేసిన తర్వాత ఈ ఆప్షన్లు కనబడతాయి. ఓకేనా? ఎన్ని రకాలంటే అన్ని కలర్స్ ఉంటాయి, మన ఓపిక. ఇదేదో బాగుంది.
నచ్చిన కలర్. ఓకే, నాకైతే కలర్తో పని లేదు. ఇప్పుడు దీన్ని ఇలా ఉంచి నా ఆల్బమ్ షీట్లో దీన్ని తీసుకెళ్ళాలి. ఇది ఆల్బమ్ షీట్. ఓకే, దీనిలోకి నేను దీన్ని తీసుకెళ్ళాలి. ఈ బ్యాక్గ్రౌండ్ని జస్ట్ ఇక్కడ తీసుకొచ్చి ఈ లేయర్లో దీన్ని రైట్ క్లిక్ చెప్పి క్రియేట్ క్లిప్పింగ్ మాస్క్ ఇందులోకి వచ్చింది. ఇప్పుడు కంట్రోల్ టీ. ఇప్పుడు చూసారుగా షీటు ఎంత బాగుందో. వ్యూ ఇవన్నీ తీసేద్దాం. షీట్లోకి వెళ్ళి కూర్చోబెట్టాం దాన్ని. ఇప్పుడు మిగతా మామూలు ఫోటో చేసుకుంటే మనం ఎంబోజింగ్ షీట్స్ చేయడానికి ఇలాంటి కార్టూన్ ఆర్ట్లు అనేవి మనకు ఉపయోగపడుతుంది. ఇలా కార్టూన్ ఆర్ట్ చేసామంటే దాన్ని ఎంబోజింగ్ షీట్ ఇచ్చామనుకుంటే ఎక్సలెంట్ లుక్ వస్తుంది, అసలు దాని లుక్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే my dear friends, ఈరోజు క్లాస్లో మీరు రెండు నేర్చుకున్నారు. ఏంటది? ఒకటి ఫోటో కటింగ్, రెండు కార్టూన్ ఆర్ట్. ఈ రెండు కూడా నేను చెప్పాను. ఈ రెండు కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్లో రాయండి, నాకు కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను anything. Okay my dear friends, thank you for watching. ప్రతి వీడియో కూడా చేయాలనుకుంటున్నా, రోజుకో వీడియో చేయాలనుకుంటున్నా, అవ్వట్లేదు. అందరి కస్టమర్స్ తరఫు కాల్స్ అనేవి రిసీవ్ చేసుకుంటున్నా. ఇలా క్లాసెస్ చేసేటప్పుడే కాల్స్ రిసీవ్ చేసుకోలేను. సో దయచేసి అర్థం చేసుకోగలరని మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తున్నా. My dear friends, thank you for watching. Please subscribe, please share. మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా చాలా ఎక్కువ క్లాసెస్ చాలా నీట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you for watching.